Congress ప్రభుత్వం రైతుల పట్ల ముసలి కన్నీరు కారుస్తుందని బీఆర్ఎస్ పార్టీ జిల్లా నాయకులు భూమిరెడ్డి అన్నారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం అనంతసాగర్ గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు లింగంతో కలిసి మీడియా సమావేశంలో మాట్లాడారు. గ్యారంటీల పేరుతో అధికారం చేపట్టిన కాంగ్రెస్ ప్రభుత్వం వాటి అమలులో విఫలమైందని ఆరోపించారు. అనంతసాగర్, అంకిరెడ్డిపల్లి గ్రామాల్లో బీఆర్ఎస్ ఇంటింటి ప్రచార కార్యక్రమం పూర్తయినట్లు తెలిపారు. గ్రామాల్లో బీఆర్ఎస్ పార్టీకి ప్రజల నుంచి అనూహ్య స్పందన వస్తోందని చెప్పారు. త్వరలో జరిగే ఎన్నికల్లో మెదక్ బీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రామిరెడ్డిని భారీ మెజారిటీతో గెలిపిస్తామని ధీమా వ్యక్తం చేశారు.
అనంతసాగర్ గ్రామంలో ఇంటింట ప్రచారంలో భాగంగా ప్రతి డోర్ టు డోరు తిరగడం జరిగింది. ప్రజలన్నీ బీఆర్ఎస్ పార్టీకి కారు గుర్తు ఓటేయాలని మేము కోరగా వారు కూడా మేము ఈసారి కారు గుర్తుగా ఓటేస్తాం, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలు ఇస్తామని ఒక్క గ్యారంటీ కూడా అమలు చేయకపోవడం మా దురదృష్టకరం. బీఆర్ఎస్ పార్టీకే బ్రహ్మరథం పడుతున్నారు. ఎవరు ఎవరిని అడిగినా అవ్వతాతల్ని కానీ అన్న చెల్లెల్ని కానీ అడిగినా కానీ ఈసారి పెద్ద సార్ కారు గుర్తుకే వేస్తాము, వేరే ముచ్చట లేదు.
ఇంటింట ప్రచారం చేయడం జరిగింది. ఎవరి దగ్గరికి పోయి అడిగినా అమ్మ, అక్క, అల్లలు, అన్నలు, చెల్లెలు ఎవరు అడిగినా కానీ ప్రతి ఒక్కరు ఇంతకుముందుకు మేము మోసపోయినాము, కాంగ్రెస్ పార్టీ ఏదో నమ్మినాము ఆరు గ్యారంటీలు అంటే ఆరు గ్యారంటీలలో ఒకటి సుతం అమలు కాలేదు కాబట్టి ఈసారి మేము కేసీఆర్కే హరీష్ రావుకే ఓటేస్తామని వాళ్ళే నిర్ణయం వాళ్ళే ముందు వచ్చి చెప్తున్నారు. కాబట్టి ప్రజలలో చాలా మార్పు వచ్చింది. మా విలేజ్లో మాత్రం నైంటీ పర్సెంట్ బీఆర్ఎస్ పార్టీకే పడతాయి. ఒక టెన్ పర్సెంట్ వేరే ఏమన్నా చిన్న చిన్న పార్టీలలో అలా చిన్న చిన్న పిల్లగాళ్ళు వాళ్ళు వీళ్ళు పోతారు. కానీ ఇప్పటి వరకు అయితే మా అన్న నైంటీ పర్సెంట్ అనంతసాగర్ గ్రామంలో బీఆర్ఎస్కే, టీఆర్ఎస్కే, వెంకటరామరెడ్డి గారికి ఎంపీకి ఓటు వేయడానికి అందరు సిద్ధంగా ఉన్నారు.